ఏరియాలో క్రాప్ అనుగుణంగా ఇప్పుడు బొప్పాయి అయిపోతేనే భూమిని ఖాళీ పెట్టకుండా ఏదైనా కానీ 30 రకాలు కానీ 25 రకాలు కానీ రైతులు విత్తనాలు చల్లుకోవడాన్ని పిఎంఎస్ అది యానల్లోనే వేసుకోవచ్చు. అయితే ఎప్పుడు 365 ఎప్పుడు వేసినా కూడా దాన్ని పిఎండిఎస్ఏ. అయితే రబీలో వేసేదాన్ని ఆర్డిఎస్ అని, ఖరీఫ్లో వేసేదాన్ని, సమ్మర్లో వేసేదాన్ని పిఎండిఎస్ అని మాత్రమే అంటారు. ఓకేనా? అది కూడా దాన్ని విత్తనాలు వర్షానికన్నా ముందు విత్తనాలు భూమిలో చల్లేటప్పుడు పెల్లటైజేషన్ చేసి విత్తనాలు వేయాలి. పెల్లటైజేషన్ అంటే విత్తనాల కోటింగ్ చేసి విత్తన గుళికలుగా తయారు చేసి వేయడాన్నే పెల్లటైజేషన్ అని అంటారు. ఆర్డిఎస్ చేసినప్పుడు కూడా ఒకవేళ నీటి తల్లు ఇస్తాము అనుకున్నప్పుడు డైరెక్ట్గా విత్తనాలను చల్లేయచ్చు. విత్తనాలు వర్షానికే మళ్ళీ ఎప్పుడైతే వర్షం మళ్ళీ ముందుగా చల్లుతున్నామంటే అప్పుడు కూడా మనము విత్తనాలను విత్తన గుళికలుగా మార్చి మనము భూమిలో చల్లాలి. అది కూడా కొన్ని రకాల విత్తనాలు మాత్రమే మనము పెల్లటైజేషన్ చేస్తాము. ఏకదళ బీజ కణాలను మనము పెల్లటైజేషన్ చేయము. ఏకదళ బీజ కణాలు అంటే ఏంటి అమ్మా? మాట్లాడాలా? నేనే మాట్లాడకూడదు, మీరు మాట్లాడాలా? ఏంటండి? రాగులు, సద్దలు, జొన్నలు ఉన్నాయి కదా, మొక్కజొన్నలు, కొర్రలు, ఆరికలు, సామలు, అండుకొర్రలు, మామూలుగా బరిగెలు, ఇవన్నీ కూడా మనకు ఏకదళ బీజ కణాలకు వస్తాయి. ద్విదళ బీజ కణాలు అంటే ఒక గింజను పగలగొట్టినప్పుడు రెండొప్పులుగా మారే ఏ గింజనైనా కూడా ద్విదళ బీజ కణాలు అంటారు. వాటిని మాత్రమే మనము విత్తన గుళికలుగా మారుస్తాము. ఎందుకంటే దానికి తొందరగా పురుగు పట్టే అవకాశం ఉంది. కందులు ఇంట్లో పెట్టినామంటే ఎక్కువ రోజులు ఉంటాయమ్మా? ఉంటాయా? అలసందలు పెట్టినామంటే వారం రోజులు పెడితేనే మళ్ళీ ఎండలో పోయి అంటాం, ఎందుకంటే పురుగు పట్టేస్తుందని. శనగలు అంతే ఉన్నాయి కదా, ఎన్ని అలసందలు, బొబ్బర్లు, అలసందలు అన్నా బొబ్బర్లు అన్నా ఒకటే కదా. కందులు, ఇంకా ఏమున్నాయి? శనగలు, అలాగే ఉలవలు ఉలవలన్నీ ఉంటాయి కొద్ది రోజులు. ఉలవ కూడా మనం కొద్ది రోజుల వరకు ఉంటుంది, ఇబ్బంది లేదు. ఇంకా పడుతుంది ఖచ్చితంగా ద్విదళ బీజాల్లో పడుతుంది. ఇంకా ఏమున్నాయి? అనుములు, పెసలు, మినుములు, ఇలాంటివన్నీ కూడా మనకి ఏమవుతుంది? పురుగు పడుతుంది. దానికి అందుకోసమే. అంతేకాకుండా వాటిని తొందరగా విత్తనాలు ఏవైనా ఆశించడానికి కూడా ఆస్కారం, చీమలు కానీ ఇట్లాంటివి కూడా తినడానికి ఆస్కారం ఉంది. పక్షులు కూడా తింటాయి. అయితే ద్విదళ ఏకదళ బీజ కణాలు కంటికి కనపడవు. ఒకసారి భూమిలో చల్లితే రెండు మట్టి రేణుల మధ్యలో కూడా వెళ్ళిపోతాయి కావాలంటే, అప్పుడు కనపడవు కొంతవరకు. సరేనా? అందుకోసం మనము ఈ విత్తనాలకు పైన మట్టి కోటింగ్ ఇవ్వడం వల్ల మనకేమైతుంది? వాటికి రక్షణ కవచం ఏర్పడుతుంది. కవచనాన్ని కడుతున్నాం కదా, ఏర్పడుతుంది.